సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి.ఆర్ గవాయ్ గారి పైన అడ్వకేటు రాకేష్ కిషోర్ గారు చేసినటువంటి దాడిని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ప్రజలు, ప్రజా సంఘాలు, లౌకిక ప్రజాస్వామ్య శక్తులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అందులో జరిగినటువంటి నేపథ్యం, దాడికి ముందు బీజేపీ సాగిస్తున్నటువంటి దేశవ్యాప్తంగా వ్యవస్థలన్నింటినీ కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి నిరంతరం సాగిస్తున్నటువంటి ఒత్తిడి, హింస, ప్రేరణ ఇవన్నీ కూడా ఆర్ఎస్ఎస్ సంఘ్ వారి యొక్క శక్తుల యొక్క ప్రేరేపణ వల్లనే ఇవాళ రాకేష్ కిషోర్ లాంటి వాళ్ళు దాడులకు తెగబడతా ఉన్నారు. ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, అడ్మినిస్ట్రేషను, లెజిస్లేచరు, ఫోర్త్ ఎస్టేట్ అనబడేటువంటి మీడియాను తన కంట్రోల్లో పెట్టుకోవడమే కాకుండా చివరకు న్యాయ వ్యవస్థను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయాలనేటువంటి ఒక ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణి వల్లనే ఇలాంటి దేవుని పేరు చెప్పి దాడి చేసి దేవుని పేరు చెప్పడం అనేటువంటి ఇంతకంటే దుర్మార్గం ఒకటి ఉండదు. కాబట్టి ఇలాంటి ప్రేరేపితమైనటువంటి అంశాలు భారత ప్రధాన న్యాయమూర్తి మూర్తి పైన జరిగినటువంటి దాడి అంటే ఇవాళ రాజ్యాంగం పైన, ప్రజాస్వామ్యం పైన, న్యాయ వ్యవస్థ పైన, ప్రజల యొక్క గొంతుకు పైన దాడి చేయడమైనటువంటి అంశాన్ని గుర్తు చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోటి కడప నగరం, కడప జిల్లాలో ఉన్నటువంటి పౌర సమాజం ఏదైతే ఉందో అన్ని వర్గాల ప్రజలు దీన్ని ఖండిస్తూ ఒక జరిగినటువంటి పరిణామాలపైన, జరగకూడనటువంటి అంశాలపైన ఇవాళ ఒక సదస్సు నిర్వహించాలని చెప్పి అనుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఆదివారము ఉదయం పది గంటలకు కడప నగరంలో పాత రిమ్స్లో ఉన్నటువంటి బీసీ భవన్లో సదస్సు నిర్వహించబడతా ఉంది. ఈ సదస్సుకు retired high court chief justice Chandrakumar గారు, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక నాయకులు డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరవుతా ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.